AM న్యూస్కి స్వాగతం. నేడు kondapiలోని శ్రీ సీతారామ ఫంక్షన్ హాల్లో జరిగిన విజయ సాధన పదవ తరగతి విద్యార్థుల అవగాహన సదస్సుకు విచ్చేసి విద్య యొక్క ప్రాముఖ్యత, ప్రతి మనిషి జీవితంలో విద్య ఎంత అవసరమో వివరిస్తూ, విజయం సాధించాలి అంటే సాధన ఎంత అవసరమో దాని యొక్క ప్రాముఖ్యత గురించి విద్యార్థులకు చక్కగా వివరించిన రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు, kondapi నియోజకవర్గ ysrcp ఇన్ఛార్జ్ ఆదిమూలపు సురేష్. ఈ కార్యక్రమంలో మంత్రి ఆదిమూలపు సురేష్ స్వయంగా kondapi నియోజకవర్గంలో పదో తరగతి చదువుతున్న రెండు వేల పైచిలుకు విద్యార్థులకు సొంత నిధులు సుమారుగా ఐదు లక్షల రూపాయల వ్యయంతో తయారు చేయించిన స్టడీ మెటీరియల్ను kondapi, పొన్నలూరు మరియు మర్రిపూడి మండలాల విద్యార్థులకు ఉచితంగా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు మరియు మూడు మండలాల నుంచి ముఖ్యమైన నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో నూతనంగా మరి బాధ్యతలు చేపట్టినటువంటి నేను ఆదిమూలపు సురేష్ అని మీ పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మంత్రివర్యులు ఎర్రగొండపాలెం శాసనసభ్యునిగా ఉంటూ kondapiలో రేపు జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మరి అధికార అభ్యర్థిగా బరిలో ఉంటున్నటువంటి నేపథ్యంలో పరిచయ కార్యక్రమాలు చేసుకుంటూ పోతా ఉన్నాం. పార్టీకి, కాడర్కు, ప్రజానికానికి చేస్తూ ముఖ్యంగా నియోజకవర్గ ప్రజల్లో ఒక నాదైనటువంటి ముద్ర వేయాలనే ఒక ఆలోచన కలిగినప్పుడు ఆర్జేడీ గారు, అట్లాగే DO గారు మంచి ప్రతిభావంతులు, విద్యాశాఖలో గణనీయమైనటువంటి అనుభవం ఉండి ఈ జిల్లా యొక్క స్థితిగతులు, ముఖ్యంగా నైసర్గిక స్వరూపం, విద్యార్థులకు ఉన్నటువంటి మౌలిక వసతులు క్షుణ్ణంగా తెలిసినటువంటి వ్యక్తిగా వారి యొక్క విద్యా ప్రమాణాలు బేరీజు వేసే వ్యక్తిగా సుబ్బారావు గారికి ఈ యొక్క సమస్య చెప్పినప్పుడు తక్షణమే సార్ ఒక మంచి గైడ్ ఒకటి తయారు చేస్తే పిల్లలకు చాలా ఉపయోగపడుతుంది. మరి దాని ద్వారా పిల్లలు రేపు జరగబోయే పరీక్షల్లో పదవ తరగతి పరీక్షలు చాలా ముఖ్యమైనవి. జీవితంలో ఒక గొప్ప మలుపు మీ యొక్క విద్యా ప్రయాణంలో మరి అక్కడి నుంచి ప్రారంభమవుతుందనే విషయం మీకు కూడా తెలుసు. కాబట్టి ఆ యొక్క పరీక్షకు సంసిద్ధత ఉండాలి, ఒక గైడ్ తయారు చేసి ఇస్తే బాగుంటుందని చెప్పి వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఖచ్చితంగా kondapi నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు విద్యార్థులు అందరికీ ఉచితంగా ఆ గైడు, ఆల్ ఇన్ వన్ guide ఇస్తూ వాళ్ళకి మోటివేషన్ క్లాసెస్, మరి అలాగే శుభాకాంక్షలు తెలియజేసే ఒక కార్యక్రమం ఏర్పాటు చేయాలంటే తక్షణమే వారు ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. అందరినీ ఆరు మండలాలకు సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థుల్ని ఒక దగ్గరికి తీసుకురావడం అంటే ఇబ్బంది అవుతుంది. మూడు మండలాలు ఒక దగ్గర, మూడు మండలాలు ఒక దగ్గర పెడతాం సార్ అన్నారు. ఇబ్బంది లేదు, ఎట్లా దీనికి కావాల్సినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో ఒక ఐదు లక్షల రూపాయలతోటి ఈ కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా రెండు పర్యాయాలు ఈ కార్యక్రమం చేద్దామని చెప్పి నిన్న సింగరాయకొండలో సింగరాయకొండ, టంగుటూరు, మరి అట్లాగే ఈ జరుగుమల్లి ఈ మూడు మండలాలు సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థుల్ని అక్కడికి పిలిపించి ఒక విజయ సాధన కార్యక్రమం చేసి వారికి యొక్క గైడ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు రెండవ రోజు kondapi, పొన్నలూరు, మర్రిపూడి ఈ మూడు మండలాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి చదువుతున్నటువంటి విద్యార్థి విద్యార్థులకు ఈ యొక్క kondapi హెడ్ క్వార్టర్లో పిలిచి కార్యక్రమం చేసి వారికి కొంచెం ప్రేరణ కలిగించే కార్యక్రమాలు, మరి అట్లాగే మోటివేషన్ క్లాసెస్, మరి భోజనం చేసి భోజనం చేపించి వారికి శుభాకాంక్షలు తెలి తెలిపి పుస్తక పంపిణీ కార్యక్రమం చేయాలని చెప్పి ఆలోచన చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని kondapiలో మరి నిర్వహించుకోవడం జరుగుతుంది.